హలో నమస్తే. తెలంగాణలో BRS పార్టీ ప్రజల దగ్గరికి వెళ్లాలని నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయి లాంటి వాతావరణం ఉన్న నేపథ్యంలో ఆ ఉప ఎన్నికలు జరగబోతున్న నియోజకవర్గాలపైన ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేసింది. 10 మంది BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో వాళ్ళపైన అనర్హత వేటు పడుతుంది లాంటి ఇంప్రెషన్ ఉంది. అనర్హత వేటు పడుతుందని BRS పార్టీ బలంగా నమ్ముతోంది. అనర్హత వేటు పడుతుందనే మన ఆందోళన ఆ ఎమ్మెల్యేలో కూడా కనపడుతోంది. అనర్హత వేటు పడితే ఎలా అనే ఆందోళన కాంగ్రెస్ పార్టీలో కూడా చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఆ 10 నియోజకవర్గాల్ని టార్గెట్ చేసి BRS party working president KTR వరుస పర్యటనలు, వరుస సమావేశాలు చూస్తున్నాం. జూబ్లీహిల్స్తో మొదలుపెట్టి శేరిలింగంపల్లి వెళ్ళారైనా, అలాగే గద్వాల్లో మీటింగ్ పెట్టుకున్నారు. సో అనేక చోట్ల పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించిన నియోజకవర్గాల్లో ప్రత్యేకంగా మీటింగ్లు పెట్టుకుంటూ అక్కడ కేడర్ని సమాయత్తం చేస్తున్నారు. ఈ ఉప ఎన్నికలు వస్తాయో లేదో ఇంకా క్లారిటీ రాలేదు, కానీ స్థానిక ఎన్నికలకు మాత్రం రంగం సిద్ధమైంది. మరి కాసేపట్లో నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి షెడ్యూల్ రాలేదు, కానీ మరి కాసేపట్లో షెడ్యూల్ రాబోతుంది లాంటి సమాచారం ఉంది. సో స్థానిక ఎన్నికలు వస్తే ఎదుర్కోవడం ఎలా, స్థానిక ఎన్నికల్లో గెలవడం ఎలా, స్థానిక ఎన్నికల్లో గెలవకపోతే ఇప్పటివరకు BRS పార్టీకి ఉన్న పాజిటివ్ అట్మాస్ఫియర్, BRS పార్టీ మళ్ళీ గెలుస్తుందనే చర్చ కేవలం చర్చగానే ఉంటుంది. సో ప్రజల్లో ఇంకా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది లాంటి మెసేజ్ వెళ్తే పార్టీకి రాజకీయంగా ఇబ్బంది అని BRS పార్టీ ఆలోచన చేస్తుంది. దానిలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అమలు చేయని హామీలు ఒకసారి ప్రజలకి గుర్తు చేయాలని ఆలోచన చేస్తుంది. ప్రతి వ్యక్తికి, ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రామిస్ ఏంటి, అమలు చేయింది ఏంటి గుర్తు చేసే ప్రయత్నంలో భాగంగా BRS పార్టీ ఒక వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఆ కార్యక్రమమే బాకీ కార్డు. ప్రతి ఇంటికి, ప్రతి మనిషికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ ఏంటి, అమలు చేయనిదేంటి, కాంగ్రెస్ పార్టీ ఈ రెండేళ్ల కాలంలో మీకెంత బాకీ పడ్డదో చూడండి, ఈ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి మీకు బాకీ పడింది అంటూ ప్రతి ఇంటికి ఒక బాకీ కార్డుని BRS పార్టీ తీసుకెళ్లబోతోంది. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ మీకు చేసిన మోసం ఇది అంటూ చెప్పబోతుంది. ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎలక్షన్ క్యాంపెయిన్ తరహాలో BRS పార్టీ దీనిని అమలు చేసేందుకు, దీన్ని ప్రజల దగ్గరికి తీసుకెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటుంది. ఇది ఎన్నికల్లో కూడా BRS పార్టీకి రాజకీయంగా అడ్వాంటేజ్ని ఇచ్చే వాతావరణం కనపడుతుంది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ఓటర్లు గడిచిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ఓటర్లు BRS పార్టీని కాదని కాంగ్రెస్కు ఓటేయడానికి ప్రధానమైన కారణాల్లో ఒకటి పెన్షన్ల పెంపు కార్యక్రమం, మరొకటి కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తారని, మరొకటి రైతు కూలీలకు కూడా 12,000 రూపాయలు మేము ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇలాంటి అనేక ఆకర్షణీయమైన హామీలు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు చూసేలా చేశాయి. సో ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి మీ పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళకు 4,000 రూపాయలు మీ పెన్షన్లు ఇవ్వలేదు, 2 సంవత్సరాల నుంచి ఇవ్వాల్సింది ఇవ్వలేదు, కాబట్టి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తే మీకు ఎంత వచ్చేదో చూడండి, ఇది మీరు బాకీ, ఇది మీకు కాంగ్రెస్ పార్టీ బాకీ పడింది. అలాగే కళ్యాణమస్తు పేరుతో వివాహమైన వధూవరులకు, ఆ కుటుంబానికి, ఆ మహిళకు 1,00,000 రూపాయలు గతంలో ఇచ్చేది, 1,00,000 రూపాయలతో పాటు మేము తులం బంగారం కూడా ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వేల సంఖ్యలో వివాహాలు అయ్యాయి, ఏ ఒక్కరికి కూడా తులం బంగారం ఇవ్వలేదు. సో కాంగ్రెస్ పార్టీ మీకు తులం బంగారం బాకీ ఉంది అనే విషయాన్ని కూడా వివాహమైన జంటలకు గుర్తు చేయబోతోంది. దాంతోపాటు పెన్షన్లు, దాంతోపాటు రైతు బంధు, దాంతోపాటు కౌలు రైతులకి ఇస్తామని చెప్పిన రైతు బంధు, దాంతోపాటు రైతు కూలీలకి ఇస్తామని చెప్పినవి, దాంతోపాటు 200 రూపాయలు యూనిట్ ఫ్రీగా ఇస్తామని చెప్పారు, అది చాలా చోట్ల అమలు కాలేదని చెప్తున్నారు. ఇలా అనేక హామీలు, ప్రజలకు సంబంధించిన హామీలు ఇస్తున్న సందర్భంగా 100 రోజుల్లోనే వాటిని అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు 700 రోజులు పైగా సమయం అవుతున్నా అమలు చేయలేదు. సో కాంగ్రెస్ పార్టీ మీకు ఈ రకంగా బాకీ పడింది, కాంగ్రెస్ పార్టీ మీకు బాకీ పడిన డబ్బు ఇంత, కాంగ్రెస్ పార్టీ మీకు బాకీ పడిన బంగారం ఇంత, కాంగ్రెస్ పార్టీ మీకు బాకీ పడిన మొత్తం ఇంత అంటూ వాళ్ళందరికీ కూడా చెప్పే ప్రయత్నం BRS పార్టీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలు అమలు చేశామని చెప్తున్నప్పటికీ BRS పార్టీ రైజ్ చేస్తున్న ఈ అంశాలన్నీ కాంగ్రెస్ పార్టీ గడిచిన ఎన్నికలకు ముందు చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసిన అంశాలు కావడంతో కాంగ్రెస్ వీటికి ఎలా కౌంటర్ చేస్తుంది, BRS పార్టీ చేస్తున్న ఈ క్యాంపెయిన్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఏ మేరకు నష్టం కలిగించబోతుంది అనేది ఆసక్తి కలిగిస్తుంది. సో ఈ బాకీ కార్డు ఉద్యమాన్ని, బాకీ కార్డు ప్రచారాన్ని BRS పార్టీ ఎన్నికలకే పరిమితం చేస్తుందా, ఆ తర్వాత కంటిన్యూ చేస్తుందా లేదా కూడా చూడాలి. సో బాకీ కార్డు పేరుతో ప్రజల దగ్గరికి BRS పార్టీ వెళ్లాలని నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో దీనికి కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ చేసే కార్యాచరణ ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా దీన్ని రాజకీయంగా కౌంటర్ చేస్తుంది అనేది కూడా చూడాల్సి ఉంది.